వచ్చిందమ్మా వయ్యారి వచ్చిందమ్మా వయ్యారోడు
అనే దానికంటే అని అనాల్సి వస్తుందేమో. ఇప్పుడు ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఈ పాటకు అర్థమయ్యే ఉంటది. గాయన్నే ఫ్లూటు స్వామి, గదేనోళ్ళ venu Swamy. శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే సావు దినాలకు ముహూర్తం పెట్టాలా అన్నాడంట. గట్లుంటది నే కథ. మంచి చెప్పురా నాయన, దేశానికి వనుకొచ్చేది, ప్రజలకు వనుకొచ్చేది, ఏమైనా ఇబ్బందులుంటే చెప్పురా నాయన అని అంటే వాడు దత్తడు, వీడి దత్తడు, వానికి అదొత్తది, వీనికి ఇది వత్తది, ఈ పూజ ఆ పూజ, బట్టలు ఇప్పి చేయాలి, బట్టలు వేసుకుని చేయాలి, తాగి చేయాలి, తాకుండా చేయాలి, అది చేసి చేయాలి, ఇది చేసి చేయాలి, ఎందుకో ఏమో. అయితే ఇప్పుడు ఈ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నానంటే, naga chaitanya సమంత ఈడిపోతారో లేదో వాళ్ళకు తెలియదు, కానీ వాళ్ళ కొంపలలో మాత్రం తెలియకుండా నిప్పు రాజేసింది మాత్రం ఈ venu Swamy. ఈయన ఎప్పుడైతే పబ్లిక్ మీటింగ్లకు వచ్చి సోది ఎప్పుడు మొదలు పెట్టిండో అది వాళ్ళ కొంపలకు చేరి చివరాఖరికి ఏమైంది, ఈడే పోయిండ్రు. అప్పుడు ఈ ఫ్లూటు స్వామికి పానం చల్లబడ్డది. అయితే తెలుగు సినిమా పరిశ్రమలో కొందరు హీరోలు ప్రేమ పెళ్లి చేసుకుని వాళ్ళ వైవాహిక జీవితాన్ని సక్సెస్ఫుల్ గా నడుపుకుంటున్నారు. కానీ ఇంకొందరు మాత్రం ఇడుపు కాగితాలు ఇచ్చుకొని ఎవరి దారాలు చూసుకుంటున్నారు. ఇక అది కామన్ రొటీన్ ముచ్చటని, అందులో పెద్ద చెప్పుకోదగ్గదేం లేదు. కాకపోతే ఇందులో యువ సామ్రాట్ అక్కినేని naga chaitanya ముందుంటాడు అన్నట్టు. పాపం ఆయన పెళ్ళేమో గాని పిటాకులైనాక మాత్రం మస్తు పాపులర్ అయిండు. సమంతతోని ఇడుపు కాగితాలు అయిపోయిన తర్వాత సింగిల్ గా ఉంటున్న naga chaitanya గత వారమే ఇంకో హీరోయిన్ అయినటువంటి శోభిత ధూళిపాళ్లతో నిశ్చితార్థం చేసుకున్నాడు. దీంతో వీళ్ళ జంట హాట్ టాపిక్ గా మారిపోయింది. సోషల్ మీడియాలో వీళ్ళ వీడియోలు కూడా ట్రెండ్ అయినాయి, నెట్టింట్లో మస్తు వైరల్ అయ్యారు వీళ్ళు. ఇక ఈ ముచ్చట్లల్లో ఉంటాడు కదా భజనల బ్యాచ్ ఫ్లూటు స్వామి, ఇంట్లో కూడా ఇరికిండు. మరి ఏమనుకున్నాడో naga chaitanya మీద ఎందుకే పగబట్టిండు venu Swamy, ఏం ద్రోహం చేసిండు? ఆయన పెళ్లి చేసుకుంటే చాలు వాళ్ళ కొంపల నిప్పులు పోయినీకే పోతుంటావు ఎందుకు? ఎప్పుడన్నా నీకు దక్షిణ తాంబూలం ఏమన్నా నాగార్జున సినిమాకు పోతే గానీ, నాగేశ్వరరావు సినిమా ఓపెనింగ్ పోతే గానీ ఇయ్యలేదా ఎట్లా? ఏదన్నా ఉంటే చెప్పరాదు, పోయి తీసుకో, ఎందుకు ఈ పంచాయతీలు, పాపం వాళ్ళ కాపురంలో నిప్పు పెట్టకు అని చాలా మంది ఎడిస్తున్నారు ఈ వేణుస్వామిని. ఇప్పుడు అసలు ముచ్చట ఏందనంటే, యువ సామ్రాట్ naga chaitanya కొన్నేళ్ల క్రితమే స్టార్ హీరోయిన్ సమంతను పెళ్లి చేసుకున్నాడు. కానీ అది కొద్ది రోజులలోనే పిటాకులైంది. ఇక అదైన కొన్ని నాళ్లకే తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో డేటింగ్ మొదలు పెట్టిండు. ఇక డేటింగ్ అంటే ఇప్పుడు చాలా ఫ్యాషన్ కదా, డేటింగ్ అని గర్వంగా కూడా చెప్తుంటారు చాలా మంది. ఇక ఇది బయటపడకుండా బాగానే జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ అయినప్పటికి కూడా వీళ్ళిద్దరి వ్యవహారం మెల్లమెల్లగా గుట్టు రట్టైనట్టే లీకుల మీద లీకులు అవ్వకుండా బయటకు వచ్చినాయి, పైప్ లీక్ అయినట్టు. అయితే శోభిత ధూళిపాళ్లతోటి naga chaitanya లవ్ ట్రాక్ బాగానే నడిపిందట, చాలా రోజుల నుంచే నడుస్తున్నదట. కానీ దీని మీద ఎటువంటి క్లారిటీ మాత్రం పక్క ఆధారాలతో లేదు. అయితే ఇలాంటి పరిస్థితులల్లా ఆగస్టు 8న వీళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ చేసుకుని సర్ప్రైజ్ ఇచ్చిళ్ళు. ఇక ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో ఆయన ఖాతాలో పోస్ట్ చేసిండు. ఇక దీంతోనే అధికారికంగా ప్రకటన వచ్చినట్టు అయింది. అయితే ఇక ఈ ముచ్చట్లల్లా ఫ్లూటు స్వామి naga chaitanya శోభిత వైవాహిక జీవితం మీద సంచలనమైన ముచ్చటని చెప్పుకుంటూ వచ్చిండు. ఇంకా అంతనే కాదు, మొన్నట్ల ఒక పోస్ట్ కూడా పెట్టిండు, వీళ్లకు సంబంధించిన జాతక పరమైన విశ్లేషణ నేను రేపు చేస్తాను అని. ఇక మొత్తానికి ఫ్లూటు స్వామి చెప్పింది ఏందనంటే, Sobhita Dhulipala naga chaitanya కూడా ఎక్కువ కాలం కలిసి ఉండరట, ఇంట్లో లొల్లులు పంచాయతీలు అయితే అంట.
వీళ్ళు ఇడిపోడు ఖాయం. naga chaitanya Sobhita Dhulipala జాతకాలు అస్సలే కలవలేదు. వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నా కూడా మస్తు ఇబ్బందులు పడతారు. వాళ్ళ లైఫ్ అంతంత మాత్రంగానే నడుస్తుంది. వాళ్ళ వాళ్ళ జాతకాల ప్రకారం పెళ్లి చేసుకున్న తర్వాత అంటే 2027 వరకు బానే ఉంటారు. కానీ ఆ తర్వాత వీళ్ళిద్దరికి మనస్పర్ధలు మొదలైతాయి అంట బాంబు పేల్చిండు. ఇంకా అంతనే కాదు, ఇంకో రహస్యమైన ముచ్చట చెప్పిండు. naga chaitanya శోభితకు ఒక స్త్రీ వల్ల అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. దాంతోనే వీళ్ళకు లొల్లులు పంచాయతీలు మస్తు అవుతాయి. వీళ్ళిద్దరు విడిపోవడానికి అదే సమస్య ప్రధాన కారణమైతది. వీళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ చేసుకున్న ముహూర్తం, పుట్టిన నక్షత్రం వివరాలు చూసిన తర్వాత చెప్తున్నా, వాళ్ళు ఏమాత్రం కలిసి ఉండలేరు. కానీ నా అంచనా తప్పాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళిద్దరూ బాగా కలిసి ఉండాలని నేను అనుకుంటున్నా అని ఒక చిన్న సింపతిని కూడా లాస్ట్ చివర్లో ఇడిచిండు. అయినా ఏమే venu swamy, నీకు గడ్డి తింటానవా అన్నం తింటానవా నీవేం తింటానవా అనేది మాకు అర్థమైతలేదు. నీకేమన్నా బుర్ర బుద్ధి ఉన్నదా? ఇదేదో పబ్లిక్ సోషల్ మీడియాలో పెట్టే బదులు నువ్వు పెద్ద తోపువే కదా, గదేదో డైరెక్ట్ నాగార్జునకో నాగ చైతన్యకే చెప్పొచ్చు కదా అని జనంతా గట్టిగానే వేణుస్వామిని వేసుకుంటున్నారు అక్కినేని ఫ్యాన్స్.